బ్లౌజులు కుట్టిన తర్వాత లేదంటే వేరే ఏది కుట్టిన తర్వాత అయినా Latkans అయితే కుట్టాలి. కానీ ప్రతిసారి ఒకటే Latkans కుట్టాలన్నా మనకే బోర్ వస్తుంది కదా. కానీ అలా అని డిజైన్ పెట్టాలంటే టైం పడుతుంది, ప్లస్ క్లాతులు కూడా ఉండాలి. అలాంటప్పుడు ఇలా తక్కువ క్లాత్తో 30 సెకండ్స్లో అయిపోయే Latkans అండి. 2 టైప్స్ చూపిస్తున్నా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, క్లాత్ కూడా ఎక్కువ పట్టదు. 4 ఇంచులు 4 ఇంచులు ఉన్న క్లాత్ని తీసుకొని ఒక మూల నుండి ఇంకొక మూలకు మడిచి కుట్టేయండి. తర్వాత ఇప్పుడు ఒక మూలను తీసి మనం ఫస్ట్ కుట్టిన మూలకైతే ఇలా కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ రివర్స్ చేయండి. దీన్ని ఇలా తిప్పండి. తిప్పేసి ఇప్పుడు ఇంకొక మూల ఉంటుంది కదా, ఇంకొక మూల ఫస్ట్ కుట్టిన మూలకైతే ఇలా కుట్టేసేయండి. కుట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఇది ఇలా ఒక సైడుకు, ఇలా ఒక సైడుకు, ఒక మూల ఒక సైడుకు, ఇంకొక మూల ఇంకో సైడుకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ లట్కన్ అనేది, డోరీ అనేది మీరు ఎటు సైడ్ అయినా మూలకు పెట్టేసేయండి. అటైనా పర్లేదు, ఇటైనా పర్లేదు, పెట్టేసేయండి. పెట్టేసి మనం కుట్టిన కుట్టు కనిపిస్తుంటుంది కదా, దాని మీదనే కుట్టుకుంటూ రండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయండి. మనకు మంచి లట్కన్ అనేది సింపుల్గా ఒక శంఖం లాగా వస్తుంది. ఈ లట్కన్ అనేది చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. అసలు ఒకే క్లాత్తో కూడా అయిపోతుంది. చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కూడా అంతేనండి. మీరు ఎప్పుడూ ఒకటే క్లాత్ తీసుకొని దాన్ని రెగ్యులర్గా ఎందుకు ఇలా మనకు పీసెస్ అనేది డిజైన్ క్లాత్లు అవి కుట్టిన తర్వాత మిగులుతూ ఉంటాయి కదా, శారీలో ఫ్లవర్స్ అలా వస్తే మాత్రం ఇలా క్లాత్లు అయితే ఉంటాయి కదా మన దగ్గర ఎలాగో, వాటిని మూడింటిని కూడా ఇలా 4 ఇంచులు తీసుకోండి. తీసుకొని మీరు ఇలా మూలలు కుట్టకపోయినా పర్లేదు, డైరెక్ట్గా అయినా ఇలా ఒక మూల నుండి ఇంకొక మూల మడత పెట్టేసి ఇలా half inch half inch half inch ఇలా క్లాత్ అనేది కనబడాలన్నమాట. మనకు కనిపించేటట్టు ఒక దానిపైన ఒకటి మూలలు పెట్టేసి తిప్పేయండి. తిప్పేసి ఫస్ట్ కింది సైడ్ ఉన్న రెడ్ క్లాత్ నుంచి నేను కుట్టుకుంటూ వచ్చిన చూడండి. తర్వాత పైన ఇలా క్లాత్లు అనేటివి ఉంటాయి, వాటిని కట్ చేయండి. మనకి ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ క్లాత్లు అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని డోరీని ఇలా ఆ క్లాతుల పైన మధ్యలోకి పెట్టేసి కుట్టుకుంటూ రండి. కిందికి వచ్చేసరికి ఇలా ఎడ్జెస్ అనేది లోపలికి మర్చేయండి. మర్చేసి కుట్టుకుంటూ రండి. ఇది కూడా అంతేనండి, ఒకే కటింగ్లో ఒకే స్టిచ్చింగ్లో 30 సెకండ్స్లో ఇలా లట్కన్ అనేది రెడీ అయిపోతుంది. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చూడ్డానికైతే చాలా బాగుంటుంది. సింగిల్ సింగిల్ కుట్టినా కానీ ఇదైతే చాలా బాగుంటుందండి. రెండు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉన్నాయి కదా. మీకు నచ్చింది అని అనుకుంటున్నా. ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో అయితే ఇలాంటి Latkans అయితే చాలా ఉన్నాయి, చూసేయండి. చాలా సింపుల్గా